ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఈరోజు గురువారం కదా తల్లి. ఈరోజు ఈ కథని ఒక్కసారి విని పడుకో. నీకు వారం రోజుల్లోనే నీకు ఆఫర్ లెటర్ అనేది వస్తుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు, మనకు ఈ కథ వినడం ద్వారా ఎందుకు ఉద్యోగం వస్తుంది అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, ఒకసారి షిరిడికి ఒక యువకుడు వచ్చాడు. అతని పేరు హరిహరన్. అతను మంచి చదువు పూర్తి చేసినవాడు, కానీ ఉద్యోగం మాత్రం రాలేదు. అతని కుటుంబం చాలా కష్టాల్లో ఉంది. తల్లి కంటతడి ఆగేది కాదు. అతను అన్ని చోట్ల అప్లై చేశాడు, కానీ ప్రతి చోట నెక్స్ట్ టైం ట్రై చేయండి అని చెప్పేవారు. ఒకరోజు అతను నిరాశతో సాయిబాబా దగ్గరకు వచ్చాడు. బాబా, నాకు ఉద్యోగం కావాలి, లేని పరీక్షల్లో మా ఇంటి పరిస్థితి చాలా దారుణంగా మారిపోతుంది అన్నాడు. అతని కన్నీళ్లను చూసి బాబా సున్నితంగా నవ్వారు. విశ్వాసంగా ఉండరా, శ్రద్ధతో నన్ను జపించు, నీ సమయం వస్తుంది అన్నారు బాబా. ఆ మాట విని హరిహరన్ బాబా దగ్గర ప్రణామం చేశాడు. అతని హృదయంలో కొత్త ఆశ పుట్టింది. రెండవ రోజు బాబా మసీదులో కూర్చొని ఉండగా హరిహరన్ మళ్ళీ వచ్చాడు. బాబా నెమ్మదిగా అన్నాడు, ఉద్యోగం కోసం బయట వెతుక్కోకురా, నీ దారినే నా చేతులు సరిచేస్తాయి. హరిహరన్ ఆశ్చర్యపోయాడు. బాబా ఎలా తెలుసుకున్నారు తన మనసు మాట? బాబా ఒక్క చూపు వేశారంతే, అతని మనసు ప్రశాంతమైంది. బాబా అన్నారు, నీకు అర్థమైంది, సమయానికే వస్తుంది, నువ్వు భయపడకు. అతను బాబా మాటలు విని మౌనంగా నమస్కరించాడు. తరువాతి రోజుల్లో హరిహరన్ ప్రతిరోజు సాయిబాబా పేరుతో నిత్య పఠనం చేసేవాడు. ఉదయం లేచిన వెంటనే ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని జపించేవాడు. అతని విశ్వాసం పెరిగింది. నెమ్మదిగా అతనిలో ధైర్యం వచ్చింది. బాబా మాటల్లో ఒక మంత్రం ఉందని అతను అనుభవించాడు.
ఒక నెల గడిచింది, కానీ ఉద్యోగం రాలేదు. అతని మనస్సు కొద్దిగా నిరాశ చెందింది. అప్పుడే బాబా కలలో దర్శనమిచ్చారు. బాబా చెప్పారు, నీకు పరీక్ష సమయం వస్తుంది, కానీ ఆ పరీక్షల్లో ఓడిపోకు. హరిహరన్ లేచి సంతోషపడ్డాడు, ఎందుకంటే బాబా తనతో మాట్లాడారు. ఆ కల అతనికి కొత్త శక్తిని ఇచ్చింది. అతను నిర్ణయించుకున్నాడు, ఏం జరిగినా బాబాపై విశ్వాసం వదలను. అతను ప్రతిరోజు బాబా హారతి, సచ్చరిత చదవడం మొదలుపెట్టాడు. పేదరికం ఉన్న భయం తగ్గిపోయింది. అతని జీవితం మారబోతుందని అతని మనస్సు చెప్పింది. ఒకరోజు బాబా సచ్చరిత చదువుతూ ఉండగా దానం చెయ్యి, ధర్మం చెయ్యి అనే లైన్ మీద అతని దృష్టి పడింది. అతను ఆ రోజు ఒక పేదవారికి ఆహారం పెట్టాడు. ఆ పేదవాడు నవ్వుతూ అన్నాడు, బాబా నీకు ఆశీర్వదిస్తారు బాబు అని. ఆ మాటలు విన్నాక హరిహరన్ గుండెల్లో ఆనందం పుట్టింది. రెండవ రోజు బాబా కలలో వచ్చి, చాలా బాగుంది నా బిడ్డ, నీ పరీక్ష ముగిసింది అన్నారు. అతను నిద్రలేచి తల్లి కాళ్ళ దగ్గర పడ్డాడు. సంతోషంతో కన్నీళ్లు కార్చాడు. అతని తల్లి కూడా సాయిబాబా పేరుతో పూజ చేసింది. ఆ రోజు సాయంత్రం ఒక కాల్ వచ్చింది, ఒక పెద్ద కంపెనీ నుంచి ఇంటర్వ్యూకి రమ్మని. అతను ఆశ్చర్యపోయాడు. ఇదంతా బాబా కృపే అని తెలిసాడు. ఇంటర్వ్యూ రోజున అతను షిరిడి బాబా ఫోటో తన జోబులో వేసుకొని వెళ్ళాడు. అతని హృదయంలో బాబా జపం జరుగుతూ ఉండేది. ఇంటర్వ్యూ హాల్లోకి వెళ్ళగానే గోడపై బాబా ఫోటో కనిపించింది. అతని కళ్ళల్లో ఆనందం తారాస్థాయికి చేరింది. బాబా, నువ్వే నాతో ఉన్నావు అని మనసులో చెప్పుకున్నాడు. ఇంటర్వ్యూ ప్రశ్నలు సులభంగా అనిపించాయి. ప్రతి సమాధానం సహజంగా వచ్చేసింది. అతని ముందు కూర్చున్న ఆఫీసర్ కూడా నవ్వుతూ మాట్లాడాడు. ఇంటర్వ్యూ అయిపోయాక హరిహరన్ బాబా మందిరం దగ్గరికి వెళ్ళి ప్రణామం చేశాడు. నా మీద చూపిన దయకు నమస్కారం బాబా అని కన్నీళ్లతో అన్నాడు. రెండు రోజుల తర్వాత కాల్ వచ్చింది, మీరు సెలెక్ట్ అయ్యారు అని. అతని ఆనందం చెప్పలేనిది. తల్లి సంతోషంతో ఏడ్చింది. బాబా, నీ మాటలు నిజమయ్యాయి అని హరిహరన్ మసీద్కి వెళ్ళి ప్రసాదం పెట్టాడు. బాబా విగ్రహం ముందు నిలబడి చెప్పాడు, ఇదంతా నీ కరుణ వల్లే. బాబా భక్తులందరికీ ఒక సందేశం ఇచ్చారు, విశ్వాసం మరియు శ్రద్ధ ఉన్నవారికి నా కృప తప్పదు. హరిహరన్ తన మొదటి జీతంలో కొంత భాగం బాబా మందిరానికి ఇచ్చాడు. తర్వాతి నెలలో అతని కంపెనీలో కూడా బాబా ఫోటో పెట్టించాడు. అతను ప్రతి గురువారం ఉపవాసం చేసి బాబా నామస్మరణ చేసేవాడు. అతని జీవితం అప్పుడు పూర్తిగా మారిపోయింది. బాబా చెప్పిన శ్రద్ధ మరియు సబూరి ఉంటే శ్రద్ధ, సహనం అన్న మాటలు హరిహరన్ మనసులో చెక్కుబడిపోయాయి. అతను ఎప్పుడైనా కష్టంలో ఉన్నప్పుడు ఆ మాటలు జ్ఞాపకం చేసుకునేవాడు. ఉద్యోగం అంటే కేవలం డబ్బు కాదు, అది బాబా ఆశీర్వాదం అని భావించేవాడు.
తను చుట్టుపక్కల ఉన్న వారికి కూడా బాబా కథలు చెబుతూ ఉండేవాడు. చాలామంది అతని మాట విని భక్తులయ్యారు. అతని ఆఫీస్లో కూడా బాబా నామస్మరణ మొదలైంది. ఎవరైనా కష్టంలో ఉన్న హరిహరన్ బాబా ఫోటో చూపించి ధైర్యం చెప్పేవాడు. బాబా ఆశీర్వాదంతో అతను మేనేజర్గా పదోన్నతి పొందాడు. అతని జీవితం సాక్షాత్ సాయి సచ్చరిత్రలోని ఒక అధ్యాయంలా మారిపోయింది. ఇది బాబా ప్రేమ, కరుణకి నిదర్శనం. బాబా ఎప్పుడూ అంటారు, నీకు కావాల్సింది నేను తెలుసుకుంటాను, కానీ సమయం వచ్చినప్పుడే నేను ఇస్తాను. నువ్వు కేవలం నమ్మకం ఉంచు. హరిహరన్ ఈ మాటల అర్థం చేసుకున్నాడు. తన జీవితంలో చూశాడు. విశ్వాసం ఉన్న చోట బాబా ఉంటారు. నమ్మకం ఉన్న చోట అద్భుతం జరుగుతుంది. అతను ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా తన భక్తిని వదలలేదు. ప్రతిరోజు బాబా పేరుతో ప్రారంభించేవాడు. తల్లి కూడా బాబా ఆరాధన చేసేది. మొత్తం కుటుంబం సాయిబాబా భక్తితో ఆనందంగా జీవించింది. బాబా ఆశీర్వాదం ఎప్పుడు వారిపై వర్షంలా కురిసింది. సాయి సచ్చరిత మనకు చెబుతుంది ఒకటే, విశ్వాసం వదలకపోతే కష్టం కూడా ఆశీర్వాదం అవుతుంది. హరిహరన్ కథ దానికి సాక్ష్యం. ఉద్యోగం రాకపోయినా విశ్వాసం వదలలేదు. కష్టం వచ్చినప్పుడు కూడా సాయినామం వదలలేదు. బాబా తన పరీక్షలు తీసుకున్నారు, కానీ ఫలితం ఇచ్చారు. అతని ధైర్యం, విశ్వాసం వల్లే విజయం సాధించాడు. బాబా భక్తుడికి ఇచ్చే ఫలితం ఎప్పుడు ఆలస్యమైనా ఖచ్చితంగా వస్తుంది. బాబా మనం అడగకపోయినా మనం ఎక్కడ పడిపోతామో తెలుసుకుంటారు. వారి కరుణ అనేది మన అర్హత కలిగించుకోగల అత్యంత గొప్ప వరం. ఇది సాయి సచ్చరిత చెప్పే మూల సందేశం. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం సాయిరామ్.